స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రియలకు తగిన ఫలము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నరుల క్రియలను క్రియలకు తగినట్టుగా ఫలము ఆయన వారికి ఇచ్చును. స్నేహితులారా, సమాజంలో కానివ్వండి, మనం ఉద్యోగము చేస్తున్నటువంటి చోట కానివ్వండి, మనం ఎంత కష్టపడ్డా, ఎంత త్యాగపూరితంగా సిన్సియర్గా మన సేవలను అందించినా కూడా అక్కడ ఆ యజమానుల యొక్క బంధువులకే, స్నేహితులకే, ఆ కులానికి చెందిన వారికే, ఆ మతాలకి చెందిన వారికే ప్రోత్సాహం ఉంటుంది. మనం ఎంత కష్టపడ్డా కూడా ఎన్ని ఏ గుర్తింపు కానీ ఏ రకమైన ప్రోత్సాహం కానీ ఉండని పరిస్థితులను కొన్ని పర్యాయాలు మనము గమనిస్తాం. అయితే ఈ బంధుప్రీతి, పక్షపాతము, అవినీతి, అన్యాయముల వలన చెడ్డ వాళ్ళను మంచి వాళ్ళుగా చూస్తూ ఉన్నారు, మంచి వాళ్ళను చెడ్డవాళ్ళుగా చూస్తూ ఉన్నారు. సిన్సియర్గా నీతి న్యాయములతో కష్టించి బాధ్యతలు నెరవేర్చే వారికి, కుటుంబ బాధ్యతలను నెరవేర్చే వారికి సరి అయిన గుర్తింపు వారికి దొరకడం లేదు. గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు, తగిన ప్రతిఫలాన్ని కూడా వారు అనుభవించక అనేక అన్యాయములను పొందేటటువంటి వారుగా ఉన్నారు. అయితే ఎవరు నిజాయితీగా పక్షపాతం లేకుండా కష్టానికి తగిన ప్రతిఫలము ఎవరు అందిస్తారనంటే సృష్టికర్త అయినటువంటి దేవుడే ఏ పక్షపాతం లేకుండా కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందించేటటువంటి వాడు.
చూడండి స్నేహితులారా, యోబు తన భార్యకి స్నేహితులకి ఒక పనికి మాలిన వాడుగా, వదరబోతుగా, పాపాత్ముడుగా కనబడుతూ ఉన్నాడు. అంటే ఆయనలో ఉన్న మంచితనానికి కానీ సిన్సియారిటీ, యథార్థతను గుర్తించకుండా ఆయనను అపార్థము చేసుకొనుచు అనేక నేరములను అతని పైన మోపేటటువంటి వారుగా ఉన్నారు. అయితే దేవుడు అతడు యథార్థవంతుడు అని గుర్తించి అతని యథార్థతకు, మంచితనానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు అందించినాడు. ఆయనకు రెండింతల ఆశీర్వాదములను దయచేసినట్లు లేఖనాలలో మనం గమనిస్తాం. అయితే పసిపిల్లల మరణానికి కారణమైనటువంటి హేరోదు రాజు రెండు సంవత్సరములు ఉన్న పిల్లలందరినీ చంపివేయండి అనే ఆజ్ఞ హేరోదు రాజు ఇచ్చినప్పుడు ఆయన సేవకులు కానీ, మంత్రులు కానీ, ఆ ప్రభుత్వం వారు కానీ మంచి నిర్ణయం అని ఆయనను పొగిడి ఉండవచ్చు. ఆ నిర్ణయం కొరకు అనేకులు సహకరించేటటువంటి వారుగా ఉండవచ్చు. అయితే దేవుని దృష్టిలో అతడు చెడ్డవాడుగా, దుష్టుడుగా మిగిలిపోయి అతడు చేసిన క్రియలకు ప్రతిఫలంగా అతడు పురుగులు పడి చనిపోయినట్లు మనము గమనిస్తాం. అంటే దేవుడు యథార్థంగా, నిజాయితీగా ప్రతిఫలము ఇచ్చేటటువంటి వాడు. మనుషుల వైపు చూడకుండా ఎవరు మంచి క్రియలను జరిగిస్తారో దేవుడు ఉన్నతమైన దీవెనలను వారికి అనుగ్రహిస్తారు. మనుషుల మెప్పు కొరకు, మనుషుల గొప్పతనం కొరకు చెడు క్రియలలో పాలు పంపులు పొంది చెడు హృదయము, చెడు ఆలోచన, దుష్ట స్వభావం కలిగినటువంటి వారు దేవుని యొక్క శిక్షను ప్రతిఫలంగా అనుభవించేవారుగా ఉంటారు. స్నేహితులారా, ఈ దినాన నీ జీవితము, నా జీవితంలో కుటుంబం కానీ, సంఘం కానీ, సమాజం కానీ, ఉద్యోగము చేయుచున్నటువంటి చోట ఉన్నటువంటి పెద్దలు కానీ మనల్ని బాధించేవారుగా, పక్షపాతము చూపించేటటువంటి వారుగా, మరి మనము సిన్సియర్గా, నిజాయితీగా, న్యాయంగా కష్టించి పనిచేసిన అన్యాయము చేసేవారుగా, మనల్ని గుర్తించినటువంటి వారుగా ఉండవచ్చు. కానీ ఇక్కడ మనకు దొరుకుతున్నటువంటి ప్రోత్సాహము ఏమిటంటే, దేవుడు సమస్తాన్ని చూచుచున్నటువంటి దేవుడు, మనుషులు కాదండి, జీవం గల దేవుడే నీకు తగిన ప్రతిఫలము అందజేస్తాడు. ఆ రకంగా నీవు ప్రోత్సాహము నొంది అదే సిన్సియర్గా అదే కష్టపడి నీ బాధ్యతలను పరిచర్యలను జరిగించేటటువంటి వాడవుగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, మానవులు చెడును మంచిగా, మంచిని చెడుగా చూపించేటటువంటి వారుగా, గుర్తించేటటువంటి వారుగా ఉండవచ్చు. నిజమైన తగిన ప్రతిఫలం మీరు మాత్రమే అందించగలిగినటువంటి రక్షకుడవని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను ఆశీర్వదించండి. మీ ఉన్నతమైనటువంటి కృప కాపుదల మాకు అనుగ్రహించండి. మా కష్టానికి తగిన ప్రతిఫలం ఇచ్చే దేవా, యథార్థవంతులు, నీతిమంతులు, బాధ్యతాయుతంగా ఉన్నటువంటి వారు, సిన్సియర్గా కష్టపడే బిడ్డల కష్టములకు తగిన దీవెనలు మీరు అనుగ్రహించి వారి జీవితములను ఆశీర్వాదంతో, శాంతి సమాధానములతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.